మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ పీఠంపై ఉత్కంఠకు తెరపడింది. అందరూ ఊహించినట్టుగానే పాలమూరు మున్సిపల్ పీఠం కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఈ నెల 27న బీఆర్ఎస్ చైర్మన్ పై అవిశ్వాసం నెగ్గడంతో నేడు 33 మంది సభ్యులు చైర్మన్ గా ఆనంద్ కుమార్ గౌడ్, వైస్ చైర్మన్ గా మహమ్మద్ షబీర్ అహ్మద్లను ఎన్నుకున్నారు.
గత నెల 27న మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ పీఠాన్ని కోల్పోయింది. బీఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్లను, బీజేపీ, ఎంఐఎం కౌన్సిలర్లను కలుపుకొని కాంగ్రెస్ అవిశ్వాస ప్రక్రియలో విజయం సాధించింది. ఈ సందర్భంగా నేడు మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు చైర్మన్ గా ఆనంద్ గౌడ్, వైస్ చైర్మన్ గా షబీర్ అలీని ఎన్నుకున్నారు. 49 మంది కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు, స్థానిక శాసనసభ్యులు హాజరయ్యారు. 33 మంది సభ్యులు చేతులు లేపి మద్దతు తెలిపి చైర్మన్ గా ఆనంద్ కుమార్ గౌడ్ ని ఎన్నుకోగా, పోటీలో ఉన్న అభ్యర్థి కె వనజ బీఆర్ఎస్ కు 14 మంది సభ్యులు మద్దతు తెలపగా ముగ్గురు బీజేపీ సభ్యులు తటస్థంగా ఉన్నారు. వైస్ చైర్మన్ ఎన్నికకు 47 మంది హాజరు కాగా 30 మంది సభ్యులు మహమ్మద్ షబీర్ అహ్మద్ కాంగ్రెస్ కు మద్దతు తెలిపిన వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నారు. రావుల అనంతరెడ్డి బీఆర్ఎస్ కు 14 మంది మద్దతు తెలపగా ముగ్గురు బీజేపీ సభ్యులు తటస్థంగా ఉన్నారు. అయితే అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల శ్రీ శివేంద్ర ప్రతాప్ కొత్తగా ఎన్నికైన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిల్లో స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, municipal commissioner Pradeep Kumar, Mahabubnagar శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మాట్లాడడం అంటే ఎట్లా ఉంటుందనేది చూసాం ఈరోజు మనం అందరం. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు అందరూ ఆశించినట్టుగా వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పట్టణ అభివృద్ధికి మేము ముందుంటామని చెప్పి, అలాగే మమ్మల్ని నమ్మి ఈరోజు మా ఎంబడున్న కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళు ఈరోజు పడుతున్న వాళ్ళు అంటే వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, ఈరోజు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా ఇచ్చిండో అనేది వాళ్ళు ఈరోజు అంటే ఎలక్షన్లో సార్ను మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారిని చూశారు. వాళ్ళందరినీ పిలిపించి మీకు ఎవరు చైర్మన్గా సమ్మతం, ఎవరు వైస్ చైర్మన్గా సమ్మతం అని వాళ్ళని పర్సనల్గా మాట్లాడి తీసుకోవడం అంటే వాళ్ళందరూ చాలా సంతోషపడ్డాడు. అంటే మాకు ఇప్పటి వరకు కూడా ఏ ఎలక్షన్ అయినా కూడా ఏ విషయం కూడా చివరి నిమిషంలో వాళ్ళు ఏం చెప్తే అది ఒప్పుకోవాలి. ఈరోజు అందరినీ అభిప్రాయం తీసుకొని మమ్మల్ని అడిగి నిజంగా ఎలక్షన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉందని కూడా చెప్పారు. ముఖ్యంగా మహబూబ్నగర్ అభివృద్ధిని తీసుకుంటే చాలా చోట్ల మనకు అభివృద్ధి జరగలేదు, చాలా ఇబ్బందికరంగా ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి సమస్యలపైన దృష్టి తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారిని వారి నిధులతో కానీ, ముఖ్యంగా బకాయిలు చాలా మహబూబ్నగర్లో చాలా బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలైన వసూలు కూడా వాళ్ళందరికీ కలుపుకొని కూడా అధికారులతో కలుపుకొని ఆ బకాయిలను వసూలు చేసి మన పట్టణాభివృద్ధికి కూడా ముందుంటామని తెలియజేస్తున్నాము.